ఏమీ కాదు. అయితే వాళ్ళు ధర్నా చేయడం, కేసుకి గురి కావడం ఇవన్నీ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఏ అధికారి హామీ ఇవ్వకూడదు, ఇవ్వకూడదు. పార్టీ అయితే చేయొచ్చు. ఇప్పుడు జీతాలు తొమ్మిది నెలల సంధి లేవు, గ్రామ పంచాయతీకి ఇవ్వాలి. అది దానికి చట్టం ఏమంటే ఉంది, ఎలక్షన్ కోడ్ ఏమంటే ఉంటుంది. ఒకటో తారీఖు జీతం ఇవ్వాలి, దానికి ఎలక్షన్ కోడ్ అడ్డమేమున్నది? లేదు ఏమన్నా రైతు బంధు ఉన్నది, రైతు బంధు ఇప్పుడు దాకా నాలుగు ఎకరాల వాళ్ళకి ఇస్తామన్నాడు, అది కూడా ఇయ్యలే, అది కూడా ఇయ్యలేరు. రేపు మరి పది లక్షల మంది రైతు బంధు అనుకోని వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి అనుకోని ఎక్కడ ఓటేస్తారు, ఓటేస్తారు. అందుకని ఇక్కడ మనం అనుకున్నది ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి కొన్ని హద్దులు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. మూడే. మన తెలంగాణకి మే పదమూడో అయిపోతాయి, పార్లమెంట్ అయిపోతాయి. మే చివరి కదా, మళ్ళా వరంగల్, రాజేశ్వర రెడ్డి మూడు జిల్లాలు ఎమ్మెల్సీగా గెలిచి ఆ గెలిచిన మనిషి మళ్ళీ ఎమ్మెల్యే పోటీ కాబట్టి నాలుగో తారీఖు డిసెంబర్ నాలుగు నాడు రాజీనామా చేశాడు ఏది ఎమ్మెల్సీ. ఎన్నిక జరగాలి. ఎట్టి పరిస్థితుల్లో జూన్ నాలుగో తారీఖులో కావాలి. మే ముప్పై ముప్పై రోజులు మనకి అది మన జిల్లా కాబట్టి అందుకని ఎన్నికలు మే పదమూడు ఉన్నాయి. అలాగే ఇంకా మే నెలాఖరికి ఎమ్మెల్సీ ఎన్నిక వస్తుంది. అన్నింటిలో కూడా ఆలోచించాలి. అన్నప్పుడు తరఫున సిపిఎం ఎన్నికలు సిపిఎం పోటీ చేయాలి అనేది నిర్ణయించుకుని కూడా ఎందుకు బీజేపీ రెండు ఒకటే కవిత ఇంతకాలం ఏ సానుభూతి వస్తుందేమో. అంతేకాదు దానికంటే టార్గెట్ ఉన్నాడు పెద్ద శాతం ఢిల్లీలో ముఖ్యమంత్రి కేజ్రీవాల్. కేజ్రీవాల్ని కేజ్రీవాల్ కంటే పెద్ద శాతం ఏమన్నా పట్టాలి. ఆ రకంగా చూసి లోపలేస్తే ఏమైనా వస్తుందో, ఏమైనా బీఆర్ మూడు వస్తే మళ్ళీ అలాంటి అందుకే చేశారు. కేజ్రీవాల్ కూడా కేజ్రీవాల్ కూడా ఇప్పుడు కోర్టు చూస్తున్నారు ఈడీ ఎప్పుడప్పుడు కూడా వాళ్ళు ఆయన కూడా ఈ కేసు అంటే రేపు బీఆర్ఎస్ బీఆర్ బీజేపీ అయితే కావు చెప్పింది కదా, మనం ఎన్నిక బీజేపీ అందరూ మీరు చప్పట్లు కొట్టారు, మరీ హుషారుగా కొట్టారు. కానీ అర్థం లేదు. బీజేపీకి వ్యతిరేకంగా వెయ్యి మంది, రెండు మందిగా, మూడు వేల మందిగా జనం చెప్పాలి, చెప్పాలి నీ బాధ అన్న వేల జనం వాస్తవం. నీ గ్రామంలో ఉంటారు, నీ నీ చుట్టూ ఏమి చెప్పాల్సిన కూర్చోబెట్టి మాట్లాడే నేను కూడా బీజేపీ దగ్గర నుంచి మన దగ్గర నుంచి మన దగ్గర నుంచి అన్ని పెరిగినాయి, అది నీకు అధికారం వస్తుంది. అందుకని ఓడించాడు. అందుకని ఓడించాలంటున్నాం. తెలంగాణకి అందించిందా అంటే అది కూడా లేదు బీజేపీ. ఇప్పుడు మోడీ అంటే తెలంగాణ వైపు, తెలంగాణ వైపు తెలంగాణలో అంటే లేవు, రెండు లేవు. ఎందుకంటే తెలంగాణ కదా మనకి జిఎస్టీ పైసలు ఇవ్వాలా, నాలుగు కోట్లు అన్నాడు, నాలుగు వేల కోట్లు ఇవ్వట్లేదు. రైల్వే శాఖని ఇస్తా అన్నాడు, లేదు మనకి జాతీయ హోదా ఇస్తా ఉన్నారు, అది ఇవ్వలే. జాతీయ హోదా మిషన్ ఇంకా మన మనకి రూపాయి సాయం ఆఖరికి అంటే గిరిజన యూనివర్సిటీ కూడా పరిస్థితి బీజేపీ ఉన్నది. మరి ఏమి కూడా నీకు ఎందుకు గెలిపియాలి? మా గతంలో నాలుగే కూడా రెండో రోజు కూడా తప్పులు చేసి కాంగ్రెస్ అంటారు. నువ్వు తిన్న పైసలు ఎంత ఉన్నాయి? అన్యాయంగా ఉన్నాయి కదా నీ పైసలు. మొన్న ఇప్పుడు ఏంటంటే అధికారికంగానే పైసలు తీసుకుంటున్నాడు, అధికారికంగానే పైసలు తీసుకుంటున్నాడు. ఎలా తీసుకుంటున్నాడు? ఎలక్టోరల్ బాండ్స్ అన్నాడు. అంటే నేను ఒక ఒక కంపెనీ యజమాని అనుకో, ఒక కంపెనీ యజమాని బీజేపీ ఐదు కోట్లు కోట్లు ఇస్తా, అప్పటిదాకా కంపెనీ దివాళా తీసి నేను ఆ కంపెనీ వందల కోట్లు వస్తాయి, బీజేపీ కూడా ఇస్తాడు. ఎట్లా ఇస్తాడు అంటే నువ్వు నా ఎలక్షన్ బాండ్ కింద పైసలు ఇయ్యి, కాంట్రాక్ట్ నేను ఇస్తా. ఈ రెండు వేల కోట్లు ఏడు వేల కోట్లు సుమారుగా అందాజు బీజేపీకి వచ్చినాయి. దానికి నిర్మలా సీతారామన్ అక్కేమంటదంటే, మాకు ఎక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి, అమిత్ షా అంటున్నాడు వాళ్ళ అధ్యక్షుడు, మాకు ఎక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి మాకు ఎక్కువ వచ్చినాయి. మరి ఇప్పుడు ఇంకో పార్టీ గురించి నువ్వు అనేదానికి ఏం అర్హత ఉంది నీకు? ఎందుకంటే కేజ్రీవాల్ తిన్నాడు అంటున్నావు, లేదా కేసీఆర్ తిన్నాడు అంటున్నావు, కాంగ్రెస్ వాళ్ళు తింటారా తిన్నారంటున్నావు. మరి నువ్వు జలగలాగా ఇంకెక్కువ తిన్నావు నువ్వు. అందరికంటే అందరు వచ్చిన పైసలు ఒకటి అయితే నీకు వచ్చిన ఎక్కువ ఉన్నాయి కదా. మరి అందరూ దొంగలు అయితే నువ్వు దొంగవే. మరి దొంగవైనప్పుడు నీకెందుకు అధికారం ఇవ్వాలి? మళ్ళా రెండు సార్లు ఇస్తుంది కదా. అందుకని ఈ రోజు అధికారికంగానే అవినీతి పని చేస్తా ఉన్నది. ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి లెక్కలు? ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన లెక్కలన్నీ సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తే అక్కడ చంద్రచూడు, మన భాస్కర్ అన్న పేరు ఎట్లుందో చంద్రచూడు అనే ఒక న్యాయమూర్తి ఉన్నాడు. ఆ న్యాయమూర్తి చెప్పాడు, బ్యాంకుల ద్వారా కదా బాండ్లు అమ్మారు బీజేపీ ఏ పార్టీ అయినా, అందుకని లెక్కలు అనాపాయితో తేలాల. ఇప్పుడు బా బండారు బాబు అన్న ఉన్నాడు, వంద కోట్లు ఇచ్చిండు. బండారు బాబు అన్న ఏ పార్టీకి ఎంత ఇచ్చిండు, ఏ అకౌంట్ల ద్వారా ఇచ్చిండు, ఈ లెక్కలన్నీ కావాలని అడుగుతున్నారు వాళ్ళు. అవన్నీ చెప్పిన తర్వాత సగం లెక్కలు ముందేమో పైసలు లెక్క తేలింది, పదకొండు వేల కోట్లలో ఏడు వేల కోట్లు బీజేపీ వాళ్ళు తిన్నారని, మిగతా పార్టీలన్నిటికీ కొంత కొంత ఇచ్చారు. ఓకే, అసలు ఎవడు ఏ పార్టీ ఎందుకు ఇచ్చాడు? ఎందుకంటే ఇవన్నీ లెక్కలు తీస్తే తప్ప బండారు బాబు వంద కోట్లు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? వంద కోట్లు ఇచ్చిండు కాబట్టి రెండు వేల కోట్లు కాంట్రాక్ట్ తిన్నాడు, ఇది లెక్క. ఆ రకంగా ఇదంతా అధికారికంగా, ఇది కాకుండా లక్షల కోట్లు మింగుతా ఉన్నారు ఈరోజు. మనకేమో ధరలు తగ్గిమంటే పైసలు లేవా? ప్రతి సంవత్సరం ఆరు లక్షల కోట్లు బడా బడా కంపెనీలన్నిటికీ ఫ్రీగా ఇస్తున్నావు కదా, అప్పులు మాఫీ చేస్తున్నావు కదా. అరే రైతులు నువ్వు అప్పు చేయవు, లక్ష రెండు లక్షలు అప్పు కట్టకపోతే ఉన్న చెంబు తప్ప చేస్తావు బ్యాంకోడు. మరి బ్యాంకోడు డబ్బు ఉన్నోడు పైసలు తింటే పైసలు దానికి ఎందుకు లెక్క చెప్పు? బ్యాంకు లెక్క చెప్పకపోవడం కాదు, సంవత్సరం అయ్యేసరికి మాఫీ మాఫీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గంగా దేశంలో పరిస్థితి కొనసాగుతా ఉన్నది. ఈ దృష్టిలో పెట్టుకున్నప్పుడు బీజేపీ ఓడించొద్దని మనం చెప్తా ఉన్నాం. మనం చెప్తే కాదు, ఇది జనమంతా నమ్మాల. జనాన్ని ఈ నెల రెండు నెలల్లో మనకున్న టైం ఎంత? ఎంపీ ఎన్నికలకి మనకున్న టైం ఖచ్చితంగా నలభై రోజులు ఉన్నది, అంతే కదా. మే పదమూడు అంటే ఇప్పుడు ఆఖరికి ఇదో నలభై నలభై రోజులు ఉంది. ఈ నలభై రోజుల్లో నేను చెప్పిన ఇప్పుడు బాబు ఉన్నాడు అనుకో, బాబు అంటున్నాడు నేను చాలా మాటగారిని, చాలా చమత్కారిని అని. నువ్వు చాలా మాటగారివి, చమత్కారివే, కానీ ఇక్కడ మా వంద మంది దగ్గర నీ చమత్కారం వల్ల ఉపయోగం ఏమీ లేదు. నువ్వు పదివేల మందికి వెళ్ళి చెప్పు, పదివేల మంది చెప్పు, అడ్డం వచ్చినాడు అడ్డంగా నెట్టు. ఇప్పుడు నేనైతే బలంగా ఉన్నాను, నువ్వైతే బలంగానే ఉన్నావు కదా, అడ్డంగా నెట్టు, ఎవడు అడ్డం వస్తున్నాడు చూద్దాం. అందుకని బీజేపీని ఇప్పుడు మూడు వేల మందికి మూడు వేల మందిలో నువ్వు ప్రచారం చేయాలంటే నీ లెక్క ఎట్లుండాలా? ఇక్కడ చప్పట్లు కొట్టుకోవడం కాదు, రోజుకు వంద మంది నువ్వు టార్గెట్ పెట్టుకోవాలా. రోజుకు వంద మంది నువ్వు చెప్తే మూడు వేల మంది అన్న ఇవన్నీ చెప్తా చెప్తాం. ఎప్పుడు ఏప్రిల్ ఏప్రిల్ ముప్పై కల్లా పూర్తి అయిపోవాలా.
అలా అయితేనే పదమూడు ఎవరు ఓటు ఎవరు ఓటు అనేది నిర్ణయించుకుంటారు. మన జయశంకర్ భూపాలపల్లి జిల్లా పార్లమెంట్ భాగంగా నువ్వు చేసే ఎవరు అంటే సిపిఎం వాళ్ళు లేరు కదా, లేరు కదా, ఎందుకంటే సీఎంగా నియోజకవర్గం ప్రకటించలే. వాళ్ళు ఉత్తర తెలంగాణలో ఒక నియోజకవర్గం అంటున్నారు, నల్గొండలో చేస్తే నల్గొండ పార్లమెంట్ అంటున్నారు. సిపిఎం అయితే చెప్పింది భువనగిరి చేస్తామని. ఇట్లా కమ్యూనిస్టులు రెండు చోట్ల చేస్తారు. మరి కమ్యూనిస్టులు మిగతా వాళ్ళు ఎవరు ఓట్లు వేయాలా? బీజేపీ ఎట్టి పరిస్థితులు వేయొద్దు, ఎంఐఎంకి వేయొద్దు. కానీ ఉన్న మనకు ఆప్షన్ ఏముందంటే తెలంగాణలో ఇక కాంగ్రెస్కి వేయాలా లేకపోతే బీఆర్ఎస్ వేయాలా? బీఆర్ఎస్ వేస్తే ఎవరికి పోతాయి ఓట్లన్నీ? ఇప్పుడు బీఆర్ఎస్ ఓట్లు వేయంటే ఎవరికి పోతాయి? బీజేపీ పోతాయి. ఎందుకంటే రేపు కవితని కేసు లేకుండా బయటకు తీసుకురావాలి. వాస్తవంగా పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినా కవితక్క బయటకు వస్తుంది. అందుకే నన్ను చూసారో లేదో, కవితక్క చాలా పోరాటం చేసినప్పుడు త్యాగధనురాల్లాగా ఇలా పిడికిలు బిగిస్తా ఉంది. సిగ్గు ఎక్కువ లేకుండా జైలుకి వెళ్తూ జైలుకి వెళ్తూ పిడికిలు ఎందుకు బిగిస్తున్నావా అక్క? నువ్వు నువ్వేమైనా పోరాటం చేసినావా? లేదేమన్నా దేశం కోసం నువ్వేమైనా త్యాగం చేసావా? ఆ చాలా అన్యాయం కదా. చెప్తున్నారు కదా హరీష్ రావుకి హవాయి స్లిప్పర్స్ స్లిప్పర్స్ ఉండేవాడు ఈ రోజు వేల కోట్లకి అధిపతి అయ్యిండు. కవితక్క కవితక్క ఏమంటారు, పదివేలు పెట్టి చీర కొనుక్కోవడం చాలా కష్టం ఉండేనట, కష్టం ఉండేనట. ఇదంతా పది సంవత్సరాల క్రితం ముచ్చట. ఇప్పుడు పరిస్థితి ఏంది? వేల కోట్లు ఎట్లా ఆస్తులు వచ్చినాయి? అందుకని ఈ రోజు బీజేపీ బీఆర్ఎస్ ఓటు వేస్తే అది పరోక్షంగా బీజేపీకే పోయినట్లు లెక్క. ఇలాంటి అన్ని ఉన్నాయి కాబట్టి ఇక కాంగ్రెస్ వెయ్యాలా లేదా ఎవరు నిర్ణయిస్తారంటే కమ్యూనిస్ట్ పార్టీ భాస్కర్ అన్న సిపిఎం సెక్రటరీ వాళ్ళు నిర్ణయం చేస్తారు, చేసి చెప్తారు. రెండు చోట్ల సిపిఎం సిపిఐ పోటీ చేస్తే మిగతా పదిహేడు చోట్ల కాంగ్రెస్ అనేది చేయాలంటే మళ్ళా మరి కాంగ్రెస్ మీద వాళ్ళు కొట్లాడకూడదు. ఎందుకంటే ముందు దేశాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే కాపాడుకోవాలి? ఆంధ్రకి వ్యతిరేకంగా బీజేపీ వ్యతిరేకంగా వ్యవసాయం చేసే అవకాశం ఏమంటున్నారంటే యంత్రంలాగా పెళ్లి చేస్తాం, సంసారం చేయి, పిల్లల్ని కను, ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేయి, నువ్వు పని చేయకంటున్నారు. ఎంత అన్యాయం ఇది! ఏ దేవుడు చెప్పాడు? ఏ రాముడు చెప్పాడు? ఏ మతం చెప్పింది? ఇవన్నీ ఒక భాగం. రెండవది, ఇప్పుడు దేశంలో జనం అందరూ హిందువులే కదా? హిందువులే ఉంటే మన రాష్ట్రమే హిందుస్థానీ. పాకిస్తాన్ ముస్లిం అంటున్నాం, ఆఫ్ఘనిస్తాన్ ముస్లిం దేశం అంటున్నాం, కానీ హిందూ దేశం అంటాలేం మనం. ఇండియా.